చాలా బాగుంది మూవీ, వండర్ఫుల్గా ఉంది. మంచి రొమాంటిక్ హర్రర్ థ్రిల్లర్ మూవీ అనమాట. చాలా క్రేజీగా ఉంది. యూత్ అందరికి మంచి entertainment movie. Starting movie start అయిన కాంచి ఎండింగ్ వరకు మాత్రం అసలు ఒక్క క్షణం కూడా అరే ప్రతి సీన్ మిస్ అయితే మేము అసలు మిస్ కాకుండా చూడాలనిపించే సినిమా అనమాట. చెరసాల అనే సినిమా అసలు మిస్ అవ్వద్దు. ఇంకా మన హీరో గురించి చెప్పాల్సిన అవసరం లేదు, క్రేజీగా చేసింది అసలు. యాక్టింగ్ అయితే అద్దెలో కొట్టేశాడు. డైలాగ్స్ కానీ చాలా బాగుంటాయి. అలాగే హీరోయిన్ తోటి లవ్ బాండింగ్ కానీ ఎమోషనల్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా అనిపించింది. బ్రదర్ ఇవ్వండి బ్రదర్, ఫన్ బ్రదర్ నాకు తెలుసు కదా, మంచిగా ఫన్ తీసుకొచ్చాడు. సూపర్ కామెడీ ఉంది భయ్. అంటే సినిమాలో లవ్ ట్రాక్తో పాటు హర్రర్తో పాటు మంచి థ్రిల్లరు కామెడీ ఉన్న సినిమా అనమాట చెరసాల. నాకు తెలిసి ఈ ఫ్రైడే చాలా సినిమాలు, ఒక 3 సినిమాలు 4 సినిమాలు రిలీజ్ అయినాయి. It's the best cinema అనమాట. చాలా బాగుంది, తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. అలాగే మన హీరోయిన్ అసలు అయ్యో చూసారా, చాలా చాలా బాగున్నారు. అసలు మీ క్యారెక్టర్ కూడా చాలా బాగా అనిపించింది మేడం. అంటే చూస్తుంటే కూడా మన ఇంటి అమ్మాయి అన్నట్టు అనిపించింది. అంటే రియాలిటీగా ఉంది సినిమా కూడా, ఎక్కడ కూడా సినిమా చూస్తున్నట్టు అనిపించింది, రియాలిటీగా అనిపించింది. బ్రో మీ క్యారెక్టర్ సూపర్ బ్రో, అసలు వేరే లెవెల్ అనమాట. అంటే టీం వర్క్ చాలా బాగుంది ఈ సినిమాలో. అలాగే నిజంగా ప్రొడక్షన్ వాల్యూస్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ చాలా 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 బాగుంది బ్రదర్. ఆ సినిమా మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఒక మంచి సినిమా.
ఇప్పుడే చూస్తున్నాను మూవీ. సో నాకు చాలా నచ్చింది మూవీ. అండ్ మీ అందరు రెస్పాన్స్ చూస్తుంటే నాకు ఇంకా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. So thank you so much. Please అందరూ థియేటర్కి వచ్చి మన మూవీ చూడండి. Thank you.
Madam, మీకు చెప్పండి.
థియేటర్
అనుకున్నది డెలివరీ చేసాం అనుకుంటున్నాం సార్. అందరూ హ్యాపీ, మాతో పాటు చూసిన వాళ్ళు కానీ మేము కూడా చాలా happy. So by God grace hit అయితే ఇంకా చాలా సంతోషం. ఇలాంటి హిట్స్ ఇంకా చాలా మంది చేయడానికి డేర్ చేస్తారు.
మీకు ఎలా అనిపించింది?
అన్నిటికంటే ముందు చాలా బాగా మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. అది చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. నేను అనుకోలేదు ఇంత నచ్చుతుందేమో ఆడియన్స్కి సినిమా అని. So every frame they are enjoying, every dialogue they are enjoying. So చాలా హ్యాపీగా ఉన్నాను. అందరూ థియేటర్కి వచ్చి మన సినిమా చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని చెప్తున్నాను.
కెమిస్ట్రీకి కొన్ని డిస్టర్బెన్స్ వల్ల మనం ప్రాణం ఉన్నప్పుడు ప్రాణం లేనప్పుడు ఆ బాండింగ్ ఏంటనేది ఈ చెరసాల అనేది నేను ఏదో టైటిల్ ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. కానీ ఈ ట్విస్ట్ చూస్తుంటే కనుక ఆయన ఏమో స్టార్టింగ్ హీరో గారు ఒక ఎంటర్టైన్మెంట్ అని యూత్ అందరినీ తీసుకెళ్ళి ఒక బంగ్లాలో తీసుకెళ్ళి ఒక మెసేజింగ్ చూపిస్తారు. ఈయనేమో ఒక పన్ను దొంగ కింద వచ్చి ఏదో చెప్పాలనుకొని ఏదో థ్రిల్ చూపించాడు. ముఖ్యంగా ఈట్ గురించి ప్లస్ ఫుడ్ గురించి, అంటే తిండి అనేది అందరూ తింటారు, ఆ తినే విధానం కూడా ఒక జోష్ని క్రియేట్ చేసి ఈవిడ ప్రేమ చూస్తుంటే నాకు కూడా ఫుడ్ అయితే బాగుంటది, కానీ ఎవరికైనా రివ్యూలు అవుతే కనుక తిండిపోతుంటారా అంటారు. కానీ ఒకటి ఏంటంటే ఇంత చిన్న మూవీ ఒక ఆడియన్స్ కి ఒక మెసేజ్ ఏంటంటే మనం ఉన్న బాండింగే మన లేని బాండింగ్. ఆ చెరసాల అనేది మన మనస్ఫూర్తిగా మన హార్ట్కు తగ్గట్టుగా ప్రతి ఒక్కరికి ఒక పంచుకునే విధానంగా ఇలాంటి చిన్న సినిమాలు స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు ఫన్తో పాటు సస్పెన్స్ వస్తుంది, సస్పెన్స్తో పాటు ఒక ట్విస్ట్లు వస్తున్నాయి, ట్విస్ట్లో పాటు జోస్. కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ మటుకు ఎక్సలెంట్గా ఉంది. మెయిన్ ఏంటంటే రథసారథి మన రామ్ ప్రకాష్ గారు చాలా హార్డ్ వర్క్ చేసినట్టుగా ఉన్నారు. అసలు చిన్న ఆర్టిస్టులు చేసినట్లేదు, ఒక బెస్ట్ సబ్జెక్ట్ని ఒక పెద్ద మూవీ కింద మూవీని ఐమాక్స్లో చూస్తుంటే ఒక టాలెంటెడ్ మూవీ చూసినంత ఫీల్ అయితే నాకైతే అనిపించింది. All the best movie team.
భయ్యా చెరసాల ఫస్ట్ నేను ఆ జైలు ఆ పోస్టర్ ఏదో చూశాను. బేసిక్గా ఏంట్రా అందరినీ జైల్లో పెట్టేశారు, ఏం చేశారు వీళ్ళు అనే డౌట్తో వచ్చాను సినిమాకి. బట్ సినిమా విషయానికి వస్తే చాలా క్లియర్గా ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకున్నారు డైరెక్టర్ గారు. ప్రాపర్గా ఆ మెసేజ్ని ఇచ్చారు. దానితో పాటు ఒక చిన్న లవ్ స్టోరీ, చాలా క్యూట్ లవ్ స్టోరీ హీరోకి హీరోయిన్ గారికి. దానితో పాటు ఇంకా చాలా లవ్ స్టోరీస్ ఉన్నాయి సినిమాలో. సినిమా ప్రాపర్గా చెప్పాలంటే ఒక క్రైమ్ థ్రిల్లర్ లాంటిది. ఒక ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉండే చిన్న డిస్టర్బెన్స్ని ఎంత దూరం వేరే వాళ్ళు ఎలా క్యాష్ చేసుకుంటారు, దానివల్ల జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి లైఫ్లో అనేది చాలా క్లియర్గా చూపించారు. ఇందులో కొన్ని కామెడీ టైమింగ్స్ కావచ్చు, ఆవిడ చేసిన క్యారెక్టర్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే me too a food lover, so చాలా బాగా నచ్చింది. ఏదున్నా లేకపోయినా మనకు ఫుడ్ ఉంటే సరిపోతుంది. సినిమా కంపల్సరీ ఉండాలి. చాలా ఎంజాయ్ చేసాం మీ క్యారెక్టర్ అయితే. ఇంకోటి మా అన్న వేరే లెవెల్, అసలు ఉన్న కాసేపు అయినా అలా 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 నవ్వించేసి సరదాగా వచ్చేసాడు, వేరే అనిపించింది. వీటన్నిటి మధ్యలో మెయిన్గా మాట్లాడాల్సింది ప్రొడ్యూసర్ గారు. ఇలాంటి
Producer.
and thank you so much ఒక మంచి సినిమా ఇచ్చినందుకు. ఎందుకు అంటే ఒక స్క్రిప్ట్ని నమ్మి అన్ని డబ్బులు పెట్టాలంటే చాలా ధైర్యం కావాలి. అలాంటిది ఆవిడ ఇలాంటి స్క్రిప్ట్ని ఒక ఫ్యామిలీ స్టోరీని తీసుకొని ఇన్వెస్ట్ చేసి థియేటర్కి తీసుకురావడం ఎంత కష్టమో అందరికీ తెలుసు. తీసుకొచ్చారంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. అది కూడా ఒక లేడీ అయ్యుండి తన మోటివేషన్ని ఎలా చేశారో తెలియదు కానీ బట్ చాలా చాలా ప్రాపర్గా తీసుకొచ్చారు. అండ్ డైరెక్టర్ గారు ఫైనల్గా కంగ్రాచులేషన్ అండి. నిజంగా చాలా ఒక మంచి స్క్రిప్ట్ని చూపించారు, చాలా బాగా అనిపించింది. ఫన్తో పాటు ఆ కామెడీని, హర్రర్ని ప్రతిదీ హ్యాండిల్ చేయడం నాకు ఈజీ, మీరు ప్రాపర్గా చేసి చూపించారని నాకు అనిపించింది. So don't wait for OTT, come to theatre. Thank you.
Opinion కూడా తీసుకో మేడం.
అన్న ఇప్పుడే చూసాను చెరసాల మూవీ. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం ఒక సినిమా చూస్తే అందులో హర్రర్ ఉంటుంది, లేకపోతే కామెడీ ఉంటుంది, లేకపోతే యాక్షన్ ఉంటుంది. కానీ ఈ సినిమాలో అన్నీ ఉన్నాయి. సో యాక్షన్ కావాలన్నా ఉన్నది, కామెడీ కావాలన్నా ఉన్నది, హర్రర్ కావాలన్నా ఉన్నది, మంచి లవ్ స్టోరీ కూడా ఉంది. అలాగే సెంటిమెంట్, ఒక హస్బెండ్ వైఫ్ మధ్య ఉండే స్టోరీని కూడా చాలా బాగా చూపించారు. All the Best congratulations. So ఒక మంచి సినిమాని ఈ వారంలో రిలీజ్ అయింది. సో అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. చిన్న సినిమా కాదు, ఒక మంచి సినిమా. అందరూ కుమ్మేశారన్నమాట యాక్టింగ్. అన్న కామెడీ ఇచ్చినప్పుడు అయితే నాన్ స్టాప్ 15 నిమిషాలు నవ్వుకుంటూనే ఉంటారు అన్న. సో చాలా అంటే చాలా బాగుంది. సో అంతా ఎంజాయ్ చేస్తుంటారు. సో ఇట్లా ఈ స్టోరీని ఇలా చెప్పడం అనేది చాలా గ్రేట్ అన్నమాట. సో అందరూ పర్ఫార్మెన్స్, అక్క పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. అలాగే హీరోయిన్ చాలా బాగా చేశారు అన్న, ఆల్ the best. చాలా అంటే చాలా బాగుంటుంది. Throughout 2 hours 20 minutes చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఫ్యామిలీతో వచ్చి చూడండి, ఒక మంచి సినిమా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, హర్రర్ సీన్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ లో క్లైమాక్స్ కూడా చాలా నీట్ గా అందరికి అర్థమయ్యేలాగా చెప్పారనమాట. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి సినిమాని, చెరసాల, don't miss.